ఓపెన్ టాక్కి స్వాగతం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలుపులో అనేక అంశాలు దోహదపడ్డాయి. అందులో ప్రధానంగా prashant kishor అనే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గెలుపులో కీలక పాత్ర వహించాడు. ఒక రకంగా prashant kishor లేకపోతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి గెలిపే లేదని చెప్పాలి. ఆయనే ప్రముఖ రాజకీయ వ్యూహకర్త, ఐప్యాక్ సృష్టికర్త అయినటువంటి prashant kishor నిన్న హైదరాబాద్లో ఒక మీటింగ్లో పాల్గొనడానికి వచ్చాడు, ఒక చర్చా వేదికలో. దానిలో భాగంగా మరి హైదరాబాద్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆంధ్ర గురించి అడుగుతారు కాబట్టి ఒక ప్రశ్న అడిగారు. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ పరిస్థితి ఏంటి అంటే, గతంలో మీరు పనిచేసిన జగన్మోహన్ రెడ్డి పరిస్థితి వచ్చే ఎన్నికల్లో ఏంటి అని అడిగితే, ఆయన జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని ఊహించని ఒక షాకింగ్ నిజాన్ని అయితే చెప్పాడు. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు. ఓడిపోవడం కాదు, భారీగా ఓడిపోబోతున్నాడు. ఈ విషయాన్ని prashant kishor ఎందుకు చెప్పాడనేది కూడా వివరణ ఇవ్వడం జరిగింది. ఇక prashant kishor విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ నేతలందరికీ పరిచయం చేసి ఈయనే prashant kishor ప్రముఖ రాజకీయ వ్యూహకర్త, ఈ రోజు నుంచి మీరైనా నేనైనా ఈయన ఏది చెబితే అదే అనాలి, ఏది చెబితే అదే తినాలని చెప్పి అందరికీ పరిచయం చేసిన పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ప్రతి మాట కూడా prashant kishor రాసిచ్చిన స్క్రిప్టే. అందుకే చూడండి, ఈ రోజు కూడా టీడీపీ నేతలు కానివ్వండి, జనసేన నేతలు కానివ్వండి, ఆ జగన్మోహన్ రెడ్డిని ఒక విమర్శ చేస్తారు. ప్రశాంత్ prashant kishor స్క్రిప్ట్ అందలేదేమో, లేదా prashant kishor స్క్రిప్ట్ సరిగ్గా రాసివ్వలేదేమో, జగన్మోహన్ రెడ్డి తడబడ్డాడు, తప్పులు మాట్లాడాడని చెప్పి విమర్శిస్తూ ఉంటారు. ఎందుకనంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏది కూడా తన గుండెల్లో నుంచి వచ్చి మాట్లాడింది కాదు, రాజకీయంగా తనకు అనుభవం కూడా లేదు జగన్మోహన్ రెడ్డికి, అన్ని మాట్లాడే ఇది కూడా లేదు. కానీ ప్రముఖ రాజకీయ వ్యూహకర్త అయినటువంటి prashant kishor క్షేత్రస్థాయిలో సర్వే చేసి ప్రజల సమస్యల మీద ఒక అవగాహన తెచ్చుకుని ఆ విషయాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నంతో పాటు నాడు తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు గారి మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడానికి ఆయన స్క్రిప్టులు రాసిస్తే జగన్మోహన్ రెడ్డి ఒక స్లిప్ పట్టుకుని చదివాడు. మీరు ఏ సమావేశమైనా చూడండి, జగన్మోహన్ రెడ్డి చేతిలో అంత స్లిప్ ఉంటుంది చూడండి. ఆయన అమ్మ అయ్యా అనాలన్నా కానీ స్లిప్పే చూసి అంటాడు. అంటే బహుశా అందులో రాసి ఉంటుందేమో ఎక్కడ అమ్మ అనాలి, ఎక్కడ అయ్యా అనాలని. అంత ఘోరంగా గతంలో స్క్రిప్టులు చూసి చదివాడు జగన్మోహన్ రెడ్డి. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి గురించి అణువణువు తెలిసిన వ్యక్తి prashant kishor మాత్రమే. ఎందుకంటే గతంలో పనిచేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి బలం తెలుసు, బలహీనత కూడా తెలుసు. అలాంటి prashant kishor నిన్న ఒక్కసారిగా చేసిన కామెంట్స్తో వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెట్టే పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళందరికీ మాట పడిపోయింది. ఎందుకంటే అప్పుడు prashant kishor ధీమాగా గుండెల మీద చేసుకుని రెండు వేల పంతొమ్మిదిలో మనం గెలుస్తున్నామని చెప్పి వైసీపీ నేతలకు చెప్పాడు. అలాగే గెలిచారు. ఇప్పుడు అదే prashant kishor వైసీపీ ఓడిపోబోతుంది, ఘోరంగా ఓడిపోబోతుంది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఎందుకు ఓడిపోబోతుంది అనే దానికి ఆయన ఒక రీజన్ చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి ఉచితాలు ఇవ్వటం ద్వారా నేను అన్నీ చేసేసాను అనుకుంటున్నాడు, కానీ ప్రజలు అది యాక్సెప్ట్ చేయరు. ప్రజలు ఏం కోరుకుంటారంటే ఆ ఉచితాలు కానీ లేదా మరొకటి కానీ కోరుకోరు. ఏం కోరుకుంటారు ప్రజలు?
శాస ఇప్పుడు ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు కానివ్వండి, యువత కానివ్వండి, వాళ్ళు ఉద్యోగాలు కోరుకుంటారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోరుకుంటారు. అయితే ఉద్యోగాలు లేదా స్వయం ఉపాధి ఆ సంబంధించి ఏదైనా లోన్లు ఇస్తే ఏదో చిన్న చిన్న షాప్స్ లేకపోతే ఇంకోటో ఇంకోటి ఏర్పాటు చేసుకుని జీవన భృతిని పొందుతారు. సో అలాంటివి ఆశిస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఐదు వేలు పదివేలు కోసం ఆశపడరు. అందులోనూ చదువుకున్న వాళ్ళు ఈ రోజుల్లో ఇలా ప్రభుత్వాలు ఇచ్చే డబ్బు కోసం ఆశపడే వాళ్ళు ఎక్కడా లేరు. సరే, ఎవరో కాయా కష్టం చేసుకునే వాళ్ళంటే ఒక రూపాయి వస్తే కాదనరు, కానీ చదువుకున్న వాళ్ళు ఎవరో కూడా ఇలా ప్రభుత్వం ఇచ్చే డబ్బు మీద పెద్దగా ఆశపడరు. అంటే పథకాల రూపంలో వచ్చేది వేరు, బట్ వాటితోనే మేము బ్రతకాలని చెప్పి ఏ ఒక్కరూ కోరుకోరు. ఖచ్చితంగా మాకు ఒక ఉన్నత స్థానం ఉండాలి, మా కాళ్ళ మీద మేము నిలబడాలని చెప్పి కోరుకుంటారు. పోనీ ప్రైవేటు ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి తెచ్చాడంటే తీసుకురాలేదు. ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడంటే అసలు అటు ఊసే లేదు. ఇకపోతే పోనీ స్వయం ఉపాధి కోసం ఏదైనా చేశాడో, గతంలో ఇచ్చినటువంటి లోన్లు సబ్సిడీ లోన్లు ఏమైనా ఇచ్చాడంటే అది కూడా లేదు. మరి ఏమైంది? నిరుద్యోగ యువత చాలా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. వాస్తవానికి ఇప్పుడు కేసీఆర్తో కూడా పోల్చాడు, పక్కన కేసీఆర్కు పట్టిన గతే రేపు జగన్మోహన్ రెడ్డికి పడుతుందని చెప్పి ఆయనే చెప్పాడు. కేసీఆర్ పరిస్థితి ఒకసారి చూడండి, జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే వెయ్యి రెట్లు బెటరు. ఒక విషయంగా మెచ్చుకోవచ్చు, ఎందుకంటే పథకాలు జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే పథకాలతో పాటు కొద్ది గొప్ప అభివృద్ధి చేసిన వ్యక్తి. అయితే కేసీఆర్ ఎక్కడ దెబ్బతిన్నాడు? ప్రధానంగా యువత విషయంలో దెబ్బతిన్నాడు. బట్ అదే కేసీఆర్ని మొన్న ఓడించింది. మరి కేసీఆర్ లాంటి అన్ని చేసినటువంటి కేసీఆర్ లాంటినే ఓడించినప్పుడు అసలు ఆంధ్రాలో యువత ఉద్యోగాలనే ఆ మాటే ఐదేళ్లుగా మర్చిపోయారు. మరి ఎంత కసి మీద ఉంటారు? సో ఇదంతా కూడా వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి యాంటీ కాబోతుంది. కేవలం పథకాలు ఇస్తేనే ప్రజలు ఓట్లేస్తారనుకుంటే భ్రమ. గత ప్రభుత్వాలు కూడా పథకాలు ఇచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఏం కాదు కదా, అదనంగా రెండు మూడు పథకాలు యాడ్ చేస్తే యాడ్ చేయొచ్చు, యాడ్ చేసి ఉండొచ్చు. కానీ గతంలో పీకేసిన పథకాలు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పెట్టాడండి. అమ్మఒడి పెడితే గతంలో ఏం పీకేశాడు? ఆ యువతకి ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతి పీకేశాడు. లేదు ఇప్పుడు ఇంకొక ఆసరా లాంటిది ఏదైనా పెట్టాడు అనుకోండి, పోనీ కొత్త పథకం అనుకోండి, గతంలో ఇచ్చినటువంటి పెట్టినటువంటి మధ్యాహ్న భోజనం మధ్యాహ్న భోజనం పీకేశాడు, ఆ పీజీ విద్యార్థులకు రీఎంబర్స్మెంట్ పీకేశాడు. ఇలా ఒకటి కాదు విదేశీ విద్య పీకేశాడు. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక పథకాలు పీకేసి రెండు మూడు కొత్త పథకాలు యాడ్ చేశాడు. మిగతా అన్ని కామనే కదా. రైతు భరోసా దగ్గర మొదలు పెడితే పేర్లు మారినాయి అంతే. ఆరోగ్యశ్రీ వరకు మిగతా అన్ని యాజ్ it ఈస్గా కామనే కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కొన్ని పథకాలు పీకేసి కొన్ని పెట్టాడు, బట్ దానివల్ల ప్రజలు సంతృప్తి చెందుతారు అనుకుంటే అది భ్రమే. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఆంధ్రాలో పూర్తిగా నెగిటివిటీ వచ్చేసింది. జగన్ పాలన పట్ల సామాన్యుల దగ్గర నుంచి, అంటే బిలో పవర్టీ లైన్ దగ్గర నుంచి అబోవ్ పవర్టీ లైన్ వరకు అందరూ కూడా, అంటే అందరూ ధనవంతులతో సహా అందరూ కూడా విసుగు చెందే పరిస్థితి. వ్యాపారాలు చేసుకునేవాడికి ఇది లేదు, చిన్న చిన్న కిరాణా షాపులు పెట్టుకునేవాడికి ఇది లేదు, ఏ ఆటో తోలుకుని బ్రతికేవాడికి ఇది లేదు, అసలు పని చేసుకుని బ్రతుకుదామంటే పనులు లేవు. ఇలా ఒకటి ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు అన్ని వర్గాలు కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇబ్బందులు పడ్డాయి. ఇప్పుడు చూడండి, రో ప్రతి ఏడాది బీటెక్ అయ్యి డిగ్రీలు అయ్యి పీజీలు అయ్యి ఎంతమంది బయటకు వస్తున్నారు? మరి వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళంతా? ఉద్యోగాల కోసం ఎదురు చూస్తారు కదా. పక్క రాష్ట్రానికి వెళ్ళాలనుకునే వాళ్ళు కొద్దిమంది ఉంటారు, ఎందుకంటే బతుకు తప్పని పరిస్థితుల్లో. బట్ అక్కడే ఉండాలి, ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
అలాంటి వాళ్ళందరి పరిస్థితి ఏంటి ఈరోజు? వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి మారితేనే మన బ్రతుకులు బాగుపడతాయని చెప్పి మార్పు కోరుకుంటున్నారు. ఎస్, ఆ మార్పే జగన్మోహన్ రెడ్డి భారీ ఓటమికి కారణం కాబోతుంది. దీనికి సంబంధించి స్వయంగా prashant kishor చేసిన వ్యాఖ్యలే ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
Let them
so ఇది నిన్న ఒక దాంట్లో మాట్లాడుతూ, హైదరాబాద్లో మాట్లాడుతూ మాట్లాడిన మాటలు ఒకసారి వినండి.
say, and I think you find it very, very difficult to make a comeback now. You have been elected to do a job which is being more than provider. Some of these leaders, when they start becoming providers, then they people made to pay them heavily in the election, and that is what is going to be Jagan. My gut is telling that he's losing, losing big, not losing, losing big.
విన్నారు కదా, prashant kishor రెండు సార్లు నొక్కి చెప్పాడు, not losing losing big అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాడు. ఎందుకనంటే పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి ఏపీలో. జగన్మోహన్ రెడ్డి పాలన పట్ల పూర్తిగా విసుగు చెందారు. అందుకనే వందకు రెండు వందల శాతం కాన్ఫిడెంట్గా చెప్పాడు. చూడండి మీరు ఒకసారి ఎంత కాన్ఫిడెంట్గా చెప్పాడు అనేది మీరే ఒకసారి చూడండి.
Pay them heavily in the election, and that is what is going to be Jagan. My gut is telling that he's losing, losing big, not losing, losing big.
విన్నారు కదా, లూజింగ్ లూజింగ్ బిగ్ అన్నాడు, not losing losing big అని చెప్పి అర్థమయ్యే రీతిలో నొక్కి చెప్పాడు ఆయన. ఎందుకు చెప్పాడు అంటే పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, యువత ముఖ్యంగా విద్యావంతులు ఉద్యోగాలు కోరుకుంటారు కానీ ఇతరత్ర ప్రయోజనాలు కాదు. ఉచితాలపైనే జగన్ పూర్తిగా ఆధారపడ్డాడు. దీనివల్ల ఆయన గడ్డు పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు. మామూలు ఓటమి కాదు, భారీ ఓటమి లేదా భారీ పరాజయం తప్పదు అని స్వయంగా prashant kishor చెప్పారు. ఇక్కడ చూడండి, కేవలం ఉచితాలపైన, ఆ మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే నేను బటన్ నొక్కే బటన్ నొక్కే బటన్ నొక్కే అంటాడు. సో కేవలం ఉచితాల మీదే ఆధారపడి గెలవటం అనేది అసాధ్యం. అలాగే ధనమే అన్నిటికీ మూలం కాదు. అలా గెలవాలనుకుంటే ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళు ప్రధానమంత్రి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఒక యాభై ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర కంటే ఎక్కువ డబ్బు ఎవరి దగ్గర ఉంది? సో అన్ని సమయాలలో డబ్బు అనేది కీలకం కాదు, కొన్ని సమయాల్లో మాత్రమే అది ఉపయోగపడుతుంది తప్ప అన్ని సమయాల్లోనూ కాదని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, జగన్కు భారీ ఓటమే, ఆంధ్రాలో టీడీపీ గెలుపు ఖాయం, prashant kishor జోస్యం. భవంతిలో కూర్చుని బటన్ నొక్కితే ఓట్లు రాలవు, ప్రజలు అభివృద్ధి కోరతారు, యువత ఉద్యోగాలు అడుగుతారు, ఇతరత్ర ప్రయోజనాలు ఆశించరు. ధనమే కీలకమైతే ఏ ప్రభుత్వాన్ని ఓడించలేరు. కానీ నిజంగా ధనమే కీలకమైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించడం అసాధ్యం. ఆయనే నలభై మూడు వేల కోట్ల అక్రమాస్తుల కేసులో ఉన్నాడు. పైగా ఇప్పుడు వచ్చిన తర్వాత రెండు మూడు లక్షల కోట్లు దోచుకుని ఉంటాడని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. సో ఆయనే ఒక అతిపెద్ద ధనవంతుడు, ఆయన ఓడించడం అసాధ్యం. బట్ అన్నిసార్లు ధనమే పనిచేయదు. అదే చెప్పేది ఇక్కడ, ధనమే కీలకం అనుకుంటే ఎవరిని ఓడించలేరు.
ఏది అధికారంలో ఉంటే వాళ్ళు దోచేసుకుని ప్రతిసారి గెలిచే ప్రయత్నం చేస్తారు. బట్ అన్నిసార్లు ధనం అనేది పనిచేయదు. ప్రజాధనం ఖర్చు చేస్తూ వారి బాగోగులు చూస్తున్నాము అనుకోవడం తప్పు. కేవలం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రజాధనం మొత్తం కూడా అప్పు తెచ్చి చేసిందే. విద్యావంతులు ఇప్పుడు అది కూడా పరిగణలో తీసుకుంటున్నారు. రాష్ట్రం పన్నెండున్నర లక్షల కోట్ల అప్పుల్లో మునిగిపోయింది. ఈ రోజు కాకపోతే రేపు అది మన నెత్తి మీదే పడుతుందని చెప్పి విద్యావంతులు ఆల్రెడీ ఆలోచన ఉంది. కాబట్టి అప్పు తెచ్చేసి ప్రజలకు పనిచేసి నేను వాళ్ళకి యోగక్షేమాలన్నీ చూసేసాను అనుకుంటే అది తప్పే అవుతుంది. జగన్కు కేసీఆర్ గతే. గత ఎన్నికల్లో తెలంగాణలో ఏదైతే ఆ బీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతి ఉందో అదే గతి రేపు జగన్మోహన్ రెడ్డికి పట్టబోతుంది. కాకపోతే బీఆర్ఎస్ పార్టీ గౌరవప్రదంగా ఓడిపోయింది. బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం భారీగా ఓడిపోబోతున్నాడు అనేది మాత్రం prashant kishor మాటలను బట్టి అర్థమవుతుంది. ఆయన పక్కా కాన్ఫిడెంట్గా ఎంత మార్పు వచ్చిందనేది చెప్తున్నాడు. వేరొకరు ఎవరైనా చెప్తే సరే జగన్మోహన్ రెడ్డి గురించి పెద్దగా తెలియదులే అలాగే మాట్లాడతారు అనుకోవచ్చు. బట్ జగన్మోహన్ రెడ్డి గురించి అణువు అణువు తెలిసిన వ్యక్తి, ప్లస్లు తెలుసు, జగన్మోహన్ రెడ్డి మైనస్లు తెలుసు, అన్నీ తెలిసిన వ్యక్తి అయినటువంటి ప్రశాంత్ కిషోరే ఈరోజు ఆ మాట చెప్పాడు అంటే పరిస్థితులు ఎలాగ ఉన్నాయో చూడండి. ఇప్పటికీ కూడా ప్రశాంత్ కిషోర్కి చెందిన ఒక బి టీం ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి వర్క్ చేస్తూనే ఉంది. గతంలో కూడా ఐప్యాక్ స్టేట్మెంట్ ఇచ్చింది, ఇప్పటికీ స్టిల్ మేము జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నామని. సో అలాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో అంటే ఏపీలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది ఈరోజు prashant kishor మాటలను బట్టి అర్థమవుతుంది. ఏది ఏమైనా వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి భారీ ఓటమైతే తప్పే పరిస్థితి లేదు.